ఓ గాల్లో కాయ రామ్మా అదే. హాయ్ హలో నమస్తే, welcome to SAS TV. నేను మీ వినీత్. ఏంట్రా ఆటోలో కూర్చోని అనుకుంటున్నారా? 1 minute. ఇంతకీ ఆటో ఎందుకు ఎక్కానంటే దీంట్లోనే ఉంది మన సరుకు అంతా. ఏందా Nellore లో ఎక్కడ లేని సరుకు అంతా ఏడా ఉంది. ఏం కాయలు? మామిడికాయలు అనుకున్నారు. యా, మామిడికాయల్లోనే ఇంకో రకం. ఈ ఏం కాయలు అసలు ఎక్కడి నుంచి తెస్తారు, ఎవరు తింటే మంచిది, అసలు వీటి స్పెషాలిటీ ఏందో ఇవన్నీ మన అన్న అడిగి తెలుసుకుందాం రండి. ప్రస్తుతం మనం వనంతోపు సెంటర్లో అయితే ఉన్నాం అనమాట. ఇక్కడికి అసలు ఈ కాయల కోసం వచ్చాం మనం. అసలు ఈ కాయలు ఏంది, దీని కథ ఏందో ఒకసారి అన్నాడు తెలుసు. అన్న నమస్తే అన్న, ఏం పేరు నీ పేరు?
నమస్తే అన్న, వంశీకృష్ణ అన్న.
వంశీ. మనం ఇప్పుడు వంశీకృష్ణ అంత అయితే ఉన్నాం అన్న. ఏం కాయలు ఏంది? అందరూ చాలామంది ఇంత పెద్ద కాయలు ఉన్నాయి, అందరూ బంగినపల్లి మామిడి పళ్ళు అమ్ముతారు, నువ్వే ఈ కాయలు అమ్ముతున్నావు, ఏంది దీని కథ ఏం చెప్పు?
ఇవి కొబ్బరి మామిడికాయలు అంటారు, అట్టి మామిడిలు అంటారు వీటిని.
కొబ్బరి మామిడా?
కొబ్బరి మామిడికాయ కొబ్బరి ఏమి ఉండదులేనా, మామూలు కొబ్బరి కొబ్బరిగా ఉంటుంది కాయలు అంతే.
కొబ్బరి ఉంటుంది లోపల? కొబ్బరి ఉంటుందా? ఓహో, కొబ్బరి కొబ్బరిగా ఉంటుంది.
కొబ్బరి కొబ్బరిగా తీపుగా బాగుంటాయి కాయలు అవి.
ఓకే, ఇప్పుడు ఏది పచ్చికాయలు తింటారు వీటినే?
పచ్చికాయలే తినాలా, పండు కాయలు అంతా రావున్నాయా, ఓన్లీ పచ్చికాయలే కోసుకొని తినేయడమే అంతే.
పండుకాయలు తినకూడదు. ఓకే, చాలా వెరైటీగా ఉంది. నేను ఫస్ట్ టైం చూస్తున్నాను ఈ కాయలు. అన్నా నేను వచ్చిన కానీ చూస్తున్నా ఈ కాయలు లెస్సా కొనేస్తున్నారు మన వాళ్ళు అయితే. పక్కనే బంగినపల్లి ఆటో ఉంది, దానికి ఎవరు బాగట్లే, అందరూ ఈ పచ్చికాయల కోసమే వస్తున్నారు, కొబ్బరికాయల కోసం. ఏం దీని మందలేంది అసలు?
ఇవి షుగర్ లెస్ వాళ్ళు తినచ్చు, షుగర్ లేని వాళ్ళు అయినా తినచ్చు, ఉండే వాళ్ళైనా తినచ్చు, దాని వరకు ఏ ఇబ్బంది ఉండదు.
ఓకే అన్న, ఇప్పుడు మీరు రోజుకి ఎన్ని కేజీలు అమ్ముతారు? ఇప్పుడు నేను చూసినట్లయితే చాలా మంది కొంటా ఉన్నారు. మీరు రోజుకి ఎన్ని కేజీలు అమ్ముతారు?
రోజుకు ఒక 600 కేజీలు పోతాయినా మీకు, మ్యాక్సిమం 600 కేజీలు గ్యారెంటీగా పోతాయి.
అయ్యో ఏంది ఇదా, రోజుకి 600 కేజీలు అమ్ముతారంట మా నాన్న. మామూలు వ్యవహారం కదా ఇదా, ఏమన్నా nellore అనిపిస్తున్నాడు మా నాన్న. రోజుకి 600 కేజీలు అమ్ముడు పోతాయంట ఈ కాయలు. ఒకవేళ మీరు కానీ ఈ కాయలు కొనుక్కోవాలనుకో, ఇగో మన ఏ సెంటర్ రా నువ్వు చెప్పు ఒకసారి.
వనం తోపు సెంటర్ నా, వనం తోపు centre, mini bypass, Bajaj showroom opposite.
వనంతోపు సెంటర్, అదిగో అన్న చెప్పేసి అడ్రస్. ఆ అడ్రస్కి వచ్చేసి మీరు కానీ కొనుక్కొని ఈ ఫ్రూట్స్ని ఎంజాయ్ చేసేయండి అన్న. అప్పుడు మాకు ఒక కాయ టేస్ట్ చేపిస్తావు ఏదైనా ఒక కాయ?
చేయండి నా, భలే
సరే, ఇప్పుడు మనమైతే ఒక కాయ టేస్ట్ చేద్దాం. దీని టేస్ట్ ఎలా ఉందో మీకు చూపిస్తాను. మా కాయ, మా కాయ ఏంది రాలేదు ఇదే? ఓ గాల్లో కాయ రామ్మా, అదే అదనమాట. ఇదేనా మాకు మీ ఆటో కాయ బల్లే, మాకు గాల్లో నుంచి వచ్చింది కాయ. టేస్ట్ చేపి అయితే ఇప్పుడు దాని టేస్ట్ కానీ బాగలేదనుకో అప్పుడు ఉంటుంది బ్రో నీకు.
బాగుండదన్న మాటే ఉండదన్న, డిఫరెంట్ అంతే.
అది మందల. అబ్బా ఓ కొబ్బరి అన్నారు వీళ్ళు నిజంగానే. అయితే లోపల తెల్లగా లైట్ ఎల్లో కలర్లో అయితే ఉంది. టేస్ట్ చేద్దాం మనం ఒకసారి. ఓ సూపర్ ఉందా, మామూలు లేదా? ఒక మాటలో చెప్పాలంటే మన బంగినపల్లి ఉంది కదా, సేమ్ అదే టేస్ట్ ఉంది. కాకపోతే కొంచెం కొబ్బరి కొబ్బరిగా స్వీట్ ఎక్కువ ఉంది. అలాగే పచ్చికాయ అంటే పులుపు లేదు, స్వీట్గా ఉంది, పచ్చికాయ బాగుంది. అంటే కొంచెం డిఫరెంట్ టేస్ట్గా ఉంది. మీకు ఎవరికైనా మామిడి పళ్ళు అంటే పండు పండుగ తినేదే మీకు ఇష్టం లేకపోతే ఇలాంటి కాయలు కొనుక్కోబోయి మీరు రోజు తినొచ్చు, సూపర్గా ఉంటాయి. ఒకవేళ మీరు కొనాలనుకో, అదే మా నాన్న చెప్పాడు అడ్రస్, ఆ అడ్రస్కి వచ్చేయండి. ఇంకోసారి చెప్పిస్తాను మీకోసం. ఏడన్నా అడ్రసా?
Mini bypass road, Vanamthoppu centre, Bajaj showroom opposite.
అది ఆడకైతే వచ్చేయండి. ఇది ఇవాళ వీడియో. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన SASTVని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Keep smiling, signing off. Bye bye.